గుర్తుపెట్టుకోనండి, భక్తి జీవితంలో ఏ విషయానికి కలగనన్ని ఆటంకాలు ప్రార్థనా జీవితానికి కలుగుతాయి. అర్థమైందా? ఆటంకాలు ఏర్పడ్డాయని ఆగామనుకో, దేవుని నుంచి మనం కార్యాలు పొందలేము. ఈ వ్యక్తి పాపం కేకలేశాడు, యేసయ్యా దావీదు కుమారుని కేకలేశాడు. వాళ్ళు వారించగానే సైలెంట్గా నాకెందుకు అని సైలెంట్గా ఉన్నట్టయితే యేసును కలుసుకునేవాడు కాదు. ఆ ఆటంకాలను అధిగమించి మరి ఎక్కువగా కేకలేశాడు కాబట్టే ఈ గ్రుడ్డివాడు వేసినటువంటి కేకలు నేరుగా యేసయ్య చెవుల్లోకి వెళ్ళిపోయాయి. యేసు ప్రభు అక్కడే ఉన్నప్పుడు ఆయన చుట్టూ చాలా సమూహం ఉంది, కానీ వాళ్ళ జీవితాల్లో కార్యాలు చేసినట్టు బైబిల్లో రాయబడలేదు. కానీ పాపం ఇతని యొక్క కళ్ళు లేవు. కళ్ళు లేకపోతే ఏమి, తనకున్నటువంటి నోరుని బట్టి గట్టిగా ప్రార్థన చేయటం, ఏసయ్యా ఏసయ్యా అని నోరు ఆరా పిలవటం ఇతనికి తెలుసు. ఆ కేకలే యేసును వాని దగ్గరకు వచ్చినట్లు చేయగలిగాయి. అర్థమైందా? దీనిని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటిదనంటే, నువ్వు ప్రార్థన చేస్తే కార్యం చేయకుండా ఆయన నిన్ను దాటిపోలేడు.